నమస్తే మామలు, మంచిగున్నారా? ఇవాళ మనమైతే వరంగల్లు ఉన్నాం. ఇక వరంగల్ అంటే అందరికి ఎరికాను కదా నుల్లా. వరంగల్ అంటే పాటలకు పెట్టింది పేరు. గట్లాంటి వరంగల్లా ఇవాళ నేను మీ ముంగటికి మంచి మంచి కళాకారులను తీసుకొని వచ్చిన. మరి ఆ కళాకారులు ఏమేం చేస్తారు, ఎట్లాంటి పాటలు పాడతారో ఇక మరి మనం చూద్దామా? హోలే హోలా హోలియా హోలా హోలియా హోలా హోలే హోలా హోలా ఆ హోలే హోలా హోలా. చెట్టు మీది కోయిలమ్మ ఓ కోయిలమ్మ, విరులా త్యాగాల రాగమెత్తవమ్మ, కూతకుసి ఎర్ర జెండ పాట పాడవమ్మా. శనార్థి శనార్థి శనార్థి, మంచిగున్నారా ఉల్లా? ఇగో నేను జబర్దస్తుగున్నా. మీ ముంగటికి ఇవాళ నేను ఇంకొక కొత్త గెస్ట్ని తీసుకొని వచ్చిన. మరి గా అన్న ఎట్లా పాటలు పాడతాడంటే అట్లా పాటలు పాడతాడు. ఆ అన్న గురించి నేను చెప్పుడు కాదుల్లా, ఎందుకంటే కళకు రూపము రంగు ఏముండదు, దానికి అంగవైకల్యం కూడా పెద్ద లెక్క కాదు. గట్లాంటి అన్న నేను ఇప్పుడు మీ ముంగటి తీసుకొని వచ్చిన. మరి ఎట్లా పాడతాడో, ఏ విధంగా పాడతాడో అన్ననే ఒక్కసారి మనం అయితే అందరం అడిగి తెలుసుకుందామా? నమస్తే అన్న, మంచిగున్నావా అనే?
నమస్తే. సూపర్ అన్న, మీరు బాగున్నారా?
నేను మంచిగున్నా అన్న. అన్న ఏం పేరు అనేది?
అన్న నా పేరు అంకుష్ రాజు, మాది కొండపర్తి గ్రామము, ఐనవోలు మండలము, జిల్లా హనంకొండ.
అంకుష్ రాజు, హన్మకొండ. ఓకే అన్న. అయితే ఇప్పుడు మీరు మా జనాలందరి కోసము ముందుగా ఒక పాటతోటైతే స్టార్ట్ చేసుకుందామా అన్న?
ఓకే.
మంచి పాట పాడు ఒకటి.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, తలువాలు పోసుకుంద మీరనాగమ్మో నా బాల సెందురమ్మ. అరే తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, తలువాలు పోసుకుంద మీరనాగమ్మో నా బాల సెందురమ్మ. ఆ పరిగి ఇనుప చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, పర్వరాదె పైట కొంగు ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ. అరెరే తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, తలువాలు పోసుకుంద మీరనాగమ్మో నా బాల సెందురమ్మ. అరెరే నువ్వు నేను ఏకమయ్యి ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, నెల మీద 10 రోజులాయ ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ.
అరే తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, తలువాలు పోసుకుంద మీరనాగమ్మో నా బాల సెందురమ్మ.
అబ్బా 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 అన్న, నీ పాట వినంగానే కడుపులో చల్లగున్నదన్న. నిజంగా చల్లబొట్టు తాగినంత చల్లగున్నది. గా ఈరనాగమ్మ ఏమో కానీ ఈ నీ పాట చూసే జనాలు అయితే నీకు ఫుల్గా ఫిదా అయిపోయారు అనుకోరాదే.
Thank you. Thank you అన్న.
ఎట్లా పాడతానో ఎట్లా పాడతానో, అబ్బాబ్బా కోకిల గొంతున్నట్టే ఉన్నది నీది. అన్న, ఇప్పుడు నువ్వు ఈ పాటలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసినావు మరి ఇంత చక్కదనంగా పాడతానావు కదా?
నేను చిన్నప్పటి నుండే నాకు పాటలు పాడడం అంటే చాలా ఇష్టము. ఎందుకంటే ఒక 5వ తరగతి, 6వ తరగతి నుండే స్కూల్లో రిపబ్లిక్ డే సందర్భంగా ఆటల పోటీలని, వాటితో పాటు పాటల పోటీలు కూడా పెట్టేవారు.
అవు.
ప్రతి సంవత్సరము 6th class నుండి 10th class వరకు ఫస్ట్ ప్లేస్ నాదే ఉండేది. ఎందుకంటే అప్పుడు నేను చదువుకున్న స్కూలు రవీందర్ విద్యానిలయము. రవీందర్ విద్యానిలయంలో నా యొక్క గురువు మా సారు బండ రవీందర్ గారు ఈ పాటలు ఈ విధంగా పాడాలి, ఇట్లా పాడాలి అని చెప్పడము, ఈ విధంగానైతే బాగుంటుందిరా, ఇట్లా పాడాలి, అట్లా పాడాలి అని చెప్పడము. ఆ సారు నాకు ఫస్ట్ టీచర్ నాకు ఈ కలమ్మ తల్లి తరపున ఫస్ట్ రవీందర్ సారు.
రవీందర్ సార్. అయితే అన్న, ఇప్పుడు నువ్వు ఇట్లాంటి మాస్ పాటలైనా లేకపోతే ఏమన్నా లవ్కు సంబంధించినవి, ఉద్యమానికి సంబంధించినవి, పాటల పల్లెటూరుకు సంబంధించినవి, ఇవి రకరకాలుగా పాడతావా ఒకటే పాటలా?
పల్లెటూరికి సంబంధించినవి, ఉద్యమాలకు సంబంధించినవి అన్ని పాటలు కూడా పాడుతూనే ఉంటాను.
నేను విన్నా, అంటే మీ గురించి ఫస్ట్ నేను తెలుసుకునే ముంగట విన్నా, ఎన్నో కష్టాలు పడుకుంటా ఎన్నో స్ట్రగుల్స్ అనుభవించి అనుభవించి ఒక పొజిషన్కి వచ్చిండు. ఈ పాటల కంటే ముందుగాల నీకట మ్యూజిక్ అంటే కూడా బాగా ఇంట్రెస్టెడ్ కదన్న?
అవునన్న, చాలా ఇష్టం అన్న మ్యూజిక్. ఎందుకంటే ఆ మ్యూజిక్ అనేది మనకు ఎన్ని బాధలు ఉన్నా కూడా ఆ మ్యూజిక్ అనేది వింటే ఆ బాధలను మర్చిపోయి అంటే ఏమంటారు దాన్ని, మైకంలో వెళ్ళిపోవడం. అంటే కొద్దిసేపు రిలీఫ్నెస్ కోసం కంపల్సరీ నేను మ్యూజిక్ వింటానన్న. ప్రతి ఒక్క పాటలైనా ఏదైనా కూడా మ్యూజిక్ వింటా. మ్యూజిక్ అంటే నాకు చాలా ఇష్టం.
అంటే మ్యూజిక్ నువ్వు నేర్చుకున్నావా లేకపోతే నీకు నీకే అబ్బిందా?
నాకై నేనే నేర్చుకున్నానా, నాకై నేనే నేర్చుకున్నా
ఏది ఇప్పుడు మామూలుగా కీబోర్డు, ప్యాడు, అవి ఇవి, డప్పు, దరువు అన్నీ.
అవన్నీ నేనే. అయితే వాస్తవంగా ఏంటంటే నేను ధూమ్ధామ్ ప్రోగ్రాంలు చేసినప్పుడు నేను పాడుతుంటే పక్కన వాళ్ళు వాయించేది, వాళ్ళను చూసి నేర్చుకున్నా. నేను చూసి నేర్చుకున్నా, ప్రతి ఒక్కటి నేను చూసి నేర్చుకున్నా. కీబోర్డ్ అంటే వేరే గురువు ద్వారా నేర్చుకున్నా, కానీ ప్రతి ఒక్కటి కూడా నేను చూసి నేర్చుకున్నా.
నీకు అదే ముందుగానే ఏమని చెప్పిన, కళ అంటేనే ఒకళ్ళ సొత్తు కాదు.
ప్యాడు
చూసినావా, కొందరు కొందరు పైసలు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి మ్యూజిక్ క్లాసులు అని పోతారు. కానీ నువ్వు వాళ్ళు ఎట్లా కొడతారో అట్లా నువ్వు చిర్రేసుకుంటా, వాళ్ళు ఎట్లా వాయిస్తారో అట్లా వాయించుకుంటా నీకు నువ్వే మంచిగా అయినావు అన్న.
అవును, నేను ప్యాడ్ కూడా అసలు రిథమ్ ప్యాడ్ కొట్టాలని చాలా చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం నాకు రిథమ్ ప్యాడు. ఉద్యమంలో వాళ్ళు కొట్టే విధానము అన్నీ చూసిన, కానీ ఎవరా నేను కొడదామని పోతే వాళ్ళు అంటే ఫర్ ఎగ్జాంపుల్ సీనియర్ వాళ్ళకే ఇస్తారు.
అవకాశాలు ఇస్తారు అంతే.
అంటే మనం పోయి కొత్తగా నేర్చుకున్నాం నీకెందుకు తమ్ముడు అని అట్లా అనేవాళ్ళు. కానీ నేను ఏం చేసిన అంటే 65,000 పెట్టి స్వయంగా రిథమ్ ప్యాడ్ కొనుక్కొని మరీ నా ఇంట్లో ప్రాక్టీస్ చేసుకున్నా.
అమ్మా శభాష్ అన్న, శభాష్.
ప్రాక్టీస్ చేసుకొని ఇప్పుడు అన్ని programs, stage programs, election programs, Ayyappa programs అన్నీ కూడా చేస్తున్నాను.
సరే అన్న, ఒక్కసారి సంగీతం ముచ్చట పక్కకు పెడితే ఫస్ట్ నీ పుట్టు పూర్వోత్తరం ఏంటి చెప్పవా?
మాది కొండపర్తి గ్రామము. నాతోటి నలుగురు అక్కచెల్లెలు, నేను ఒక్కరిని. మాది ఫస్ట్ వ్యవసాయం కుటుంబమే. మాకు ఒక 4 ఎకరాలు ఉండేది. మా అమ్మ నాన్న వ్యవసాయం చేసుకుంటూ చేసేవాళ్ళు. నేను పుట్టిన 11 నెలలకే నాకు ఈ విధంగా కావడం జరిగింది. అయినా కూడా నన్ను మా అమ్మ నాన్న వాళ్ళు ఎత్తుకొని మస్తు కష్టాలు పడ్డారు, చాలా కష్టాలు పడ్డారు. కానీ ఇప్పుడు వాళ్ళు లేరు నాకు. ఎందుకంటే మా అమ్మ లేదు, మా నాన్న లేడు, ఎవరు లేరు. కానీ మా అమ్మ అయినా మా నాన్నలైనా మా అక్కలు మా బావలు వీళ్ళు చూసుకుంటున్నారు నన్ను ఇప్పటి. నాకు వాళ్ళు మ్యారేజ్ చేసినారు. నా కుటుంబం కూడా మా నాన్న యక్షగానాలలో వేషాలు వేసి ప్రోగ్రాములు చేసేవాడు అప్పుడు మా నాన్న. ఇక మా నాన్నతోటి నేను కూడా మా నాన్న పాడుతుంటే, ఇప్పుడు గ్రామాలలో ఏ విధంగా ఉంటుందంటే ఎవరైనా చనిపోతే ఆ శవము నైటు ఉంటే కొంచెం వాళ్ళ బాధలు మర్చిపోనీకి కొంచెం భజన కార్యక్రమాలు లాంటి పల్లెటూర్లలో చేస్తారు.
చేస్తారు ఊర్లలో.
ఆ భజన కార్యక్రమాలలో నేను మా నాన్న, నేను డోలకు వాయించేది, మా నాన్న పాడేది. మేము ఇట్లా అప్పటి నుండే చిన్నప్పటి నుండే వచ్చేది.
కానీ నువ్వు బాధపడకన్నా, నీకు ఎవరు లేరు ఎవరు లేరు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నీకు నీ జీవితంలో ఈ కలమ్మ తల్లిని మించిన వాళ్ళు ఇక ఇంకా నీకు ఆప్తులు ఎవరు ఉన్నారన్నా, ఇంత మంచి కలమ్మ తల్లి నీతోటి ఉన్నది. కలమ్మ తల్లి ఉన్నన్ని రోజులు నువ్వు సుఖ సంతోషంగా మంచిగా ఉంటావు అన్న. అట్లనే ఇప్పుడు నీ పొజిషన్ అయితే ఇదన్న. ఇప్పుడు నువ్వు మామూలుగా బయటికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఎక్కడికన్నా పనికి వెళ్ళినప్పుడు కానీ, చదువుకునే చోట అంటే నీకు ఇట్లున్నది, నిన్ను చూసి ఎవరన్నా అయ్యో ఈయన ఇట్లున్నాడు, ఈయన దగ్గర రానియద్దు, ఈయనకి ఏదన్నా పని ఇస్తే చేస్తాడా లేదా, ఈయన మీద ఇంత పెద్ద బాధ్యత అప్పచెప్పచ్చా, మనుషులు మంచిగా ఉన్నప్పుడు కొంతమంది పనులు చేస్తారు, వాళ్ళే పనులు మంచిగా ఉండయి, అట్లాంటిది ఈయన చేస్తాడా చేయడా అనే అవమానాలు ఎక్కడ నన్ను ఎదుర్కొన్నావా?
చాలా ఎదుర్కొన్నాను. మా అమ్మ నాన్న ఉన్నప్పుడు నేను స్కూలుకు వెళ్ళడం జరిగింది. నన్ను ఎత్తుకొని మరీ స్కూల్లో దింపొచ్చేది మార్నింగ్, మళ్ళీ సాయంత్రం మా వాళ్ళు తీసుకొచ్చి ఇంటికాడ వదిలేసేది. అట్లా అట్లా నేను 8వ తరగతిలో మా అమ్మ 2001లో చనిపోవడం జరిగింది. ఇక తర్వాత నేను, మా చెల్లె, మా నాన్న మేము ముగ్గురమే ఉండేవాళ్ళము. ఇక చెల్లె పెళ్ళి చేసినాము. ఇక మా అక్కల సహాయం, మా బావల సహాయం వాళ్ళతోటి చెల్లె పెళ్ళి చేయడం జరిగింది. ఇక తర్వాత 2011లో కూడా మా నాన్న అనారోగ్యంతో మరణించడం జరిగింది. తర్వాత ఇక నేను ఉన్నది ఒక్కనే అని మా బావ నరసింగ మా బావ పేరు, ఆయన నన్ను, మా బావకు ఒక బిడ్డ ఒక కొడుకు, నేను నాకు పెద్ద కొడుకులాగా చూసుకుంటా అని మా బావల ఇంటికన్నే నేను మా నాన్న చనిపోయిన తర్వాత 2011 నుండి మా బావల ఇంటికాన్నే ఉండడం, అక్కడే తినడం, అక్కడనే మా అక్క మా బావ వాళ్ళు, మళ్ళీ మా ఇంకా ముగ్గురు అక్కలు, ఇద్దరు అక్కలు ఒక చెల్లె ఉండేది, వాళ్ళు అందరి దగ్గర ఉంటూ వచ్చిన నేను ఏదన్నా ఒకటి పని చేయాలా, నేను వీళ్ళ దగ్గర ఉండి తిని ఉంటే బాగుండదు, నేను ఏదన్నా ఒకటి పని చేయాలని స్కూల్లో టీచర్గా చేయడం జరిగింది.
సాధించాలి ఏదన్నా ఒకటి. ఆ!
గవర్నమెంట్ స్కూల్లో. అప్పుడు కంప్యూటరు విద్య అని కంప్యూటర్స్ని స్కూల్కు ప్రొవైడ్ చేయడం జరిగింది.
హ్మ్.
దాంట్లో కంప్యూటర్ ఫ్యాకల్టీగా చేసిన ఒక 2-3 సంవత్సరాలు దాంట్లో చేసిన. అంతకంటే ముందు నేను చదువుకున్న స్కూల్లోనే, రవీందర్ విద్యానిలయంలో నేను చదువుకున్న స్కూల్లోనే టీచర్గా స్టార్ట్ చేసిన ఫస్ట్. ఇలా చేసుకుంటూనే హై స్కూల్లో కంప్యూటర్ ఫ్యాకల్టీగా చేసిన. ఇది చేసిన తర్వాత 2 సంవత్సరాలకే ఆ కంప్యూటర్ విద్యని తీసేయడం జరిగింది. తర్వాత మళ్ళా <clears throat> హైదరాబాద్లో నాదర్గుల్ మితాని డిపో దగ్గర ఉంటుంది నాదర్గుల్ అని.
హ్మ్.
నేను అప్పుడు మా రెండో అక్క వాళ్ళ ఇంట్లో తార్నాకలో ఉండేది.
హ్మ్.
తార్నాక నుండి నాదర్గుల్కి వచ్చేది. అప్పుడు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది.
హ్మ్.
అప్పుడు నేను నాదర్గుల్కు 2 బస్సులు ఎక్కాలి. తార్నాక నుండి కోటికి రావాలి, కోటి నుండి మళ్ళీ నాదర్గుల్కు రావాలి.
కోటి నుంచి హ్మ్.
ఈ విధంగా నేను <clears throat> classes ఎట్లుండేనంటే అది 4 ఫ్లోర్ల బిల్డింగ్.
అమ్మా!
ఫస్ట్ క్లాస్ థర్డ్ ఫ్లోర్లో ఉండే, సెకండ్ క్లాస్ మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేది.
ఆ!
అయినా కూడా ఈ స్టిక్స్ పట్టుకొని ఎక్కి దిగి అట్లా ఒక 1 ఇయర్ చేసిన తర్వాత <clears throat> ఇక నాకు ఎక్కడం దిగడం ఇబ్బంది అవుతుందని వేరే మా ఒక బ్రదరు చేస్తే, నీకు బెంగళూరు తీసుకెళ్తా, బెంగళూరులో నీకు జాబ్ ఇప్పిస్తారా అని తీసుకుపోవడం జరిగింది.
చేసినావు. హ్మ్. హ్మ్.
బెంగళూరులో ఒక బీజింగ్ బైట్స్ అని చైనీస్ రెస్టారెంట్, దాంట్లో అకౌంటెంట్ కమ్ క్యాషియర్గా చేస్తే వాళ్ళు <clears throat> నన్ను చూసి, ఎందుకు తీసుకొచ్చినా ఈయనని, అవసరమా, ఆయన ఏం పని చేస్తాడు అది ఇది అని వాళ్ళు కొంచెం నాకు హేళన కూడా చేయడం జరిగింది. చేసిన తర్వాత అక్కడ ఒక జరిగిన సన్నివేశం ఏంటంటే, నన్ను ఒక ఏంటంటే ఏం చేసుకోపో అని ఈ విధంగా కొంచెం అది చేసేవాళ్ళు, చిన్న చూపు చూసేవాళ్ళు.
చిన్న చూపు చూసేవాళ్ళు.
అయినా కూడా అక్కడ ఒక నా కౌంటర్లోనే ఒక మొబైల్ ఫోన్ పోవడం జరిగింది. ఒక క్యాండిడేట్ అక్కడ పనిచేసి తీసుకుపోవడం జరిగింది.
తీసుకొని
తీసుకుపోవడం జరిగితే దీన్ని ఎట్లా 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 అని చెప్తే నేను ఆ సార్కు దీనికి IMEI number ఉంటుంది సార్, ఈ IMEI number మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఆటోమేటిక్గా ఫోన్ ఎక్కడ ఉన్నదో తెలిసిపోతుంది సార్ అని వాళ్ళకి చెప్తే అప్పుడు <clears throat> నన్ను గుర్తించి ఆ హోటల్ని మొత్తం నువ్వే దీన్ని మొత్తం నువ్వే మెయింటెనెన్స్ చేసేసుకొని అక్కడ ఇవ్వడం జరిగింది.
మెయింటెనెన్స్ చేసుకో.
ఇక తర్వాత <clears throat> ఇది 2011లో నేను ఒక 6 మంత్స్ అక్కడ వర్క్ చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒక 15-20 రోజులకే మా నాన్న చనిపోవడం జరిగింది. ఇక మళ్ళీ అక్కడ వాళ్ళు ఫోన్ చేసి రమ్మని, రండి మీరు రండి, మీకు మంచి శాలరీ ఇస్తాం రండి రండి అన్నా కూడా ఇక నేను ఉన్నది ఒక్కరిని, మళ్ళీ అక్కడికి పోయి ఏం పని చేస్తానని ఇక్కడనే ఇక కళా ఫీల్డ్లోనే ఉండడం జరిగింది.
ఓకే అన్న, ఇప్పుడైతే మొత్తం చెప్పినవు. ఇక నీ బాధనైతే మర్చిపో. ఇక మంచి ఉత్సాహం ఊళ్ళకొచ్చి ఒక్క పాట దన దన్ దన దన్ జనాలు ఎట్లా అంటే అబ్బా ఏం పాట పాడిండ్రా రాజన్న అనేటట్టు ఒక్క పాట అందుకోవే.
నీ కన్నీరు నా కన్నీరు కరిగినోళ్లకు కన్నీరాయే, నీ కన్నీరు నా కన్నీరు కరిగినోళ్లకు కన్నీరు, నీ కన్నీరు నా కన్నీరు కడిగినోళ్లకు కన్నీరాయే, నీ కన్నీరు నా ఒంటరిగా ఓ స్నేహం చేసే చిన్ని తమ్మయ్యా, నీ జంటగా నేనున్నాను రా నా చిన్ని తమ్మయ్యా. ఒంటరిగానో స్నేహం చేసే చిన్ని తమ్మయ్యా, నీ జంటగా నేనున్నాను రా చిన్ని తమ్మయ్యా. తెలిసి తెలియని వయసులో నా కన్నోరిడిసి వెళ్ళిపాయే, తెలిసి తెలియని వయసులో నా కన్నోడిసి వెళ్ళిపాయే, తెలిసి గొర్లగాసే బర్లగాసే చిన్ని తమ్మయ్యా, నువ్వు గేదెలల్లా గలిసి పాయే చిన్ని తమ్మయ్యా. నీ కన్నీరు నా కన్నీరు కడిగినోళ్లకు కన్నీరా, నీ కన్నీరు నా కన్నీరు కడిగినోళ్లకు కన్నీరా. ఒంటరిగా ఓ స్నేహం చేసే చిన్ని తమ్మయ్యా, నీ జంటగా నేనున్నాను రా నా చిన్ని తమ్మయ్యా. ఒంటరిగా ఓ స్నేహం చేసే చిన్ని తమ్మయ్యా, నీ జంటగా నేనున్నాను రా చిన్ని తమ్మయ్యా.
మంచిగా పాడినావు అన్న. అయితే ఇంట్లో నేపథ్యం అసలు దీంట్లో ఉన్న నేపథ్యం ఏంటిది?
దీంట్లో ఉన్న నేపథ్యం అంటే ఇద్దరు అన్నదమ్ములు, కాకపోతే వాళ్ళకు తల్లిదండ్రులు ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇట్లనే ఊర్లలో ఉన్న బర్రెలను, గేదెలను కాచుకుంటూ పాడుకుంటూ అంటారు అనమాట ఇద్దరు.
అదే ఇక నీకెవ్వరు లేరు తమ్ముడా, నాకెవ్వరు లేరు, ఇక మనకి ఎవ్వరు లేకున్నా ఇక మన బర్రెలు గొర్రెలే మనకే ప్రపంచం అన్నట్టు పాడుకున్నారు.
నీకెవరు నీకెవరు మనం ఇద్దరం ఎవరు లేకున్నా కూడా మనకే ప్రపంచం అన్నట్టు.
అట్లనే అన్న, ఇప్పుడు నువ్వు ఈ ఎంచుకున్న కలమ్మ తల్లిలా నువ్వు ఫస్ట్ నీకు పేరు తెచ్చిన మంచి పాట ఏంటిది? నీకు పేరు తెచ్చిన పాట, ఈ పాట వల్ల నేను ఈ పొజిషన్లో ఉన్నా అనే ఒక మంచి పాట.
అయితే అప్పుడు నేను 8వ తరగతిలో ఉన్నప్పుడు మా సారు వరంగల్ రేడియో స్టేషన్కి తీసుకుపోవడం జరిగింది.
ఉమ్,
అయితే అప్పుడు ఒక పాట పాడిన, తెలంగాణ మీద ఒక పాట, స్లో సాంగే.
ఉమ్,
కాకపోతే ఆ పాటతోటి నేను కొంచెం బయటకు వచ్చాను అనమాట.
ఉమ్, ఉమ్.
పాడను.
పాడండి అన్న.
జుమ్ జుమ్ తారారే జుమ్ జుమ్ తారారే నారే నన్నన్నో నారే నన్నన్నా, జుమ్ జుమ్ తారారే జుమ్ జుమ్ తారారే నారే నన్నన్నో నారే నన్నన్నా, జుమ్ జుమ్ తారా. తెలంగాణ తల్లి నీ కన్నీ ఉన్నాయి, ఎందుకమ్మా నీవు కన్నీరెడుతున్నావు, జుమ్ జుమ్ తారా. బ్రతకలేక తల్లి మెతుకులేక తల్లి వలసపోతా ఉండ్రు, వాళ్ళు బ్రతకబోతా ఉండ్రు, జుమ్ జుమ్ తారా జుమ్ జుమ్ తారారే జుమ్ జుమ్ తారారే నారే నన్నన్నో నారే నన్నన్నా, జుమ్.
బా ఎంత మంచిగా పాడినావంటే నిజంగా ఆ జుమ్ జుమ్ తారలు కళ్ళ ముంగట్టున్నట్టున్నాయి అన్న. అన్న అట్లనే ఇప్పుడు నువ్వైతే మ్యూజిక్ స్టూడియో స్టార్ట్ చేసినావు కదా, మరి ఈ స్టూడియో స్టార్ట్ చేయకంటే ముందు నీకు మామూలుగా ఇట్లా స్టూడియో స్టార్ట్ చేయాలి, నేను కూడా జనాలకు తెలియాలి, నేను కూడా జనాలల్లా ఒక పేరు ప్రఖ్యాతలు సంపాదించాలని నువ్వు చాలా కృషి కృషి చేసుకుంటా అయితే వచ్చినావు కదా. మన ఆ స్టూడియో నువ్వు కట్టుకోవడానికి, ఆ స్టూడియో నిర్మించడానికి ఎన్ని స్ట్రగుల్స్ పడ్డావు? అరే ఇప్పుడు ఇట్లున్నావు కదన్నా, ఇప్పుడు నేనే ఉన్నా, నార్మల్ మనుషులు పడే కష్టం కంటే ఇంకా నువ్వు ఎక్కువ కష్టపడాలి. అట్లాంటి కష్టంలో నీకు తోడు నీడ ఎవరున్నారు?
అయితే నాకు ఈ స్టేజీల మీద పాడడము, ప్రోగ్రామ్స్లలో పాడడం వరకే మేము పోయి వెళ్ళేది. కానీ రికార్డింగ్ స్టూడియోలో కూడా పాడవచ్చు అని చెప్పిన మా ఫ్రెండ్, నా సోదరుడు పాలాటి రాజన్న, ఆ అన్నతోటే నేను స్టూడియోకి ఎంటర్ కావడం జరిగింది. స్టూడియోలో పాట పాడడం జరిగింది. అన్న ఇట్లా కాదన్న, ఈ విధంగా పాడన్న, పాట రాసుకో, నీకు రాసిస్తా. నాకేందంటే ఏదన్నా పాట ఉంటే కొంచెం ఇట్లా చూసుకున్నదంటే పాడవచ్చు, కానీ కొంచెం లిరిక్స్ అనేవి అటు ఇటు అవుతుంటాయి. లేదన్నా నేను రాసిస్తానా, మీరు పాడండి అని అంటే ఫస్ట్గా ఒక స్టూడియోలో నేను పాడడం జరిగింది. అన్న పాలాటి రాజన్న, మేము ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్. మేమిద్దరం స్టూడియో పెట్టుకున్నాం అన్నమాట, ఇద్దరం కలిసి.
సరే, ఇప్పుడు రాజన్న రాజన్న ఆర్ఆర్ రెండు ఆర్లు కలిసినాయి కదా.
ఇద్దరం.
ఈ రెండు ఆర్లు కలిసినందుకు మరి మీరు ఏదన్నా ఒక మ్యాజిక్ చేస్తారు కదా, మీరే తక్కువ ఎందుకు అవుతారు?
చేస్తాం.
రెండు ఆర్లు కలిసినాయి అంటే మ్యాజిక్ ఉంటుంది. మరి ఈ మ్యాజిక్లా మీరు పాటలు ఏమేమి చేసిర్రు, మీ బెస్ట్?
చేసినాం, చాలా సాంగ్స్ చేసినాము. అప్పుడు పాడిన పాట, వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మ రుణము కైరణములొరిగినారా, వీరుల్లారా. ఆ తెలంగాణలో కంటి చెమ్మల్లారా, నూను వెచ్చటి నెత్తురు చిమ్మినారా, వీరుల్లా. ఆంధ్ర పాలకుల గుండెల్లో నా ఆ విముక్తి కోరుతూ విసిరిన బాటై, ఆ యూనివర్సిటీ మైదానాలే ఆ కథన రంగముల కాలు దువ్వినై, గునుగు పూల నవ్వుల్లారా, మోదుగు పూల పెదవుల్లారా, తంగేడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ పండల్లారా, తారల్లారా రాలిపోయినారా, ఆ తారల్లారా రాలిపోయినారా, ఈ మట్టి అణువులో కలిసి మాలో చేరినారా, వీరుల్లారా. ఆ తెలంగాణలో మట్టి చెమ్మల్లారా, నూను వెచ్చటి నెత్తురు చిమ్మినారా,
వీర ఆ నింగిలో పూసిన సింగిడి మీరై, ఈ నేలకు రాలిన వెన్నెల మడుగై, మా పక్కన బిడ్డల ముసి ముసి నవ్వై, మా వాకిట తలతెల ముగ్గులు మీరై, లేగదూడల అడుగుల్లారా ఆట పాటల దరువుల్లో నా సేను శనకల సేద్యములో నా తెలంగాణ నినాదంలో నా తారల్లారా, అయ్యో తారల్లారా రాలిపోయినారా, ఈ మట్టి అణువులో కలిసి మాలో చేరినారా వీరుల్లారా.
నిజంగా నీ నోట్లకెళ్ళి జాలువారిన పదాలు ఎంత మంచిగా ఉన్నాయంటే మనం ఒక దారానికి పూలను ఎంత చక్కదనంగా అల్లుతామో గంత మంచిగా ఉన్నాయన్న. అన్న ఇక మరి మా ఛానల్ నుంచి జనాలకు నువ్వేం చెప్తావో ఒక్కసారి చెప్పవే.
Time TV ప్రేక్షకులకు నా యొక్క కళాభివందనాలు తెలియజేస్తున్నాను. ఉద్యమంలో అనేక పాటలు పాడినాం, దరువులేసినాం, గోసి గొంగళేసి ప్రజలకు తెలంగాణ వస్తుందంటే మా పాటల ద్వారా, మా ఆటల ద్వారా ప్రజలకు వివరించినాం. మాది ఒకటే కోరిక, తెలంగాణలో నిరుద్యోగ కళాకారులు చాలామంది ఉన్నారు. కొందరు పూట గడవలేని పరిస్థితిలో కూడా చాలా పేదరికంలో ఉన్నారు. కాబట్టి పోయిన ప్రభుత్వం ఏమి చేయలేదు, సరే చేసినా కూడా దాంట్లో మాకు ఏం జాబ్స్ రాలేదు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మరి ఇకనైనా మా నిరుద్యోగ కళాకారుల బాధలను పట్టించుకొని మాకు ఏదన్నా సహాయం చేస్తే బాగుంటుందని ఈ టైమ్స్ టీవీ ఛానల్ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
తప్పకుండా అన్న, నీ గురించి నేను కూడా జనాలకు గట్లనే సర్కారు కూడా కోరుకుంటానా. ఇంత మంచి కళాకారులను మనము కొంచెం అంతా వాళ్ళకు ఆయుపట్టునిచ్చి మనము ప్రోత్సహించినాం అనుకో, ఇంకా గొప్ప గొప్ప పాటలు రాసి గొప్ప గొప్పగా ఎదుగుతారు. చూసిరు కదా రాజన్న ఎంత మంచిగా వాడిండో పాటలు. ఇక గట్లనే ఇక మళ్ళా ఇంకొక గెస్ట్ నేను మీ ముంగడి తీసుకొని వస్తా. మరి ఇక ఉండాలా మరి?
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.